వెళ్ళు బయటికి వెళ్ళు. ఎన్ని రోజులని ఉక్క పట్టాలి? ఎన్ని రోజులని ఉంటావు? ఎన్ని రోజులు అవుతుంది మాట చెప్పి?
నెల రోజులు టైం ఇచ్చారు కదా అమ్మ వాళ్ళు.
బుద్ధి లేదు మీ అయ్యకు, బుద్ధి లేదు నీకు బుద్ధి లేదు. ఏం చెప్పిర్రు, ఏం చేస్తుర్రు? ఇంకెన్ని రోజులు ఒప్పుక పట్టాలి?
మా డాడీకి ఫోన్ చేసినా కదా,
ఏ చల్ నొర్మై, మళ్ళీ ఎదురు మాట్లాడతావు. ఏం నెల రోజులు లేదు, వారం రోజులు లేదు, ఫస్ట్ నువ్వు ఇంటికెళ్ళి బయటికి వెళ్ళు.
నెల రోజులలో ఇస్తా అన్నారు కదా.
ఇంకొకసారి నా గడపలు అడుగు పెట్టినావు అనుకో, ఏ మరి సరస్తని దయం.
నేను లే నేను
వెళ్ళు బయటికి వెళ్ళు.
అగో మళ్ళా ఈడేమన్నా దాగొచ్చిండా ఏమి? ఆ పోరిని గట్ల ఇబ్బంది పెట్టబట్టే. ఓరిపోడా ఏం పుట్టిందిరా పోరిని అట్లెళ్ళ కొడుతున్నావు?
గట్ల అడిగక్క, ఏ కాలమైనా నన్ను గోస ఉంచుకోబట్టి.
ఓ పోరి అడుగుతున్నా కదా, మధ్యలో ఎందుకు వస్తున్నావు పోరి? నీకు దెబ్బల సుడి బాగానే ఉందిగా, దెబ్బలు తిని తిని మొద్దుబారింది పోరి.
నువ్వు కూడా ఇంకో రెండు నిమిషాలు ఇట్లనే ఈయనే ఉన్నావు అనుకో, నీ పని కూడా గట్లనే అవుతుంది, నీ కూడా సాప్ అవుతుంది. నడివించలే
అగో అత్త మీద కోపం దుత్త మీద తీసినట్టు నా మీదకొస్తావేంద్రా కప్ప కొండలోడా?
అమ్మా, ఈ అరెకమాల అమ్ముకునేది ఇంచెలి వెళ్తట్లేదు కదా.
ఏంది నన్ను అరకుమాలు నమ్ముకునేదాన్ని అంటావారా? నిన్ను బొంద పెట్టగదరా. అయినా బర్రెకు గడ్డేసి ఆవుకు వాలు పిండితే వస్తుందా? అయినా ఇసొంటోని దగ్గరికి తీసుడే నా బుద్ధి తక్కువ.
ఏ షిప్పిరేటుకెళ్దానా బర్రెని ఎవరిని అంటున్నావే, సిందేలకే కుతికేదానా?
ఒరే గుడ్ల గూప కన్లోడా, పొద్దు మూకలే అప్పుడే చెడిపోయిన వారా ఈ కారా పుక్కుతుకోడా.
నీ వెళ్ళి ఇంకా నువ్వు ఈయనే ఉన్నావు, నువ్వు ఓలే ఇంకా లొట్టి మీద కాకోదుగా ఈయనే కయ్య కయ్య కొడుతున్నావు. వార్తలు చదువుకోపో.
ఓ పొల్లా ఏడికి పొమ్మంటుండే అసలు?
ఇగో అక్క, నన్ను ఇంట్లోకి వెళ్ళిపోమంటున్నాను, నేను ఎక్కడికి పోవాలక్క? నువ్వే చెప్పు, నువ్వే చేయాలి నాకు న్యాయం.
ఓరి నీ తాడు దెంపగదరా సీనుగా, దాన్ని ఎల్లగొట్టి ఇంకా వేరే దుకాణం పెట్టుకుందాం అనుకుంటున్నావారా?
ఇంటికాడ బర్ల పెండ దాన్ని తీసుకొచ్చి వార్తలు చదవమంటే ఈమె నా కొంప కొల్లేరు చేసేటట్టున్నది కదా.
దాన్ని ఎల్లగొట్టి నీ కొంప నువ్వే కొల్లడు చేసుకుంటున్నావారా? ఇంతకు దాన్ని ఇంట్లోకెళ్ళి ఎందుకు ఎల్లగొడుతున్నావురా?
ఇగో ఉన్నది ఉన్నట్టు చెప్తాను. దీని అయ్యా పెళ్ళి అప్పుడు తులం బంగారం పెడతాను ఒప్పుకున్నాడు. తులం బంగారం కాదు కదా, తులం ఇనుము కూడా పెట్టలే. బంగారం లేనప్పుడు భార్య ఎందుకు చెప్పు? అవో అందుకే ఏ నడువించలే మళ్ళీ ఇన్నే ఉన్నావు.
ఒప్పుకున్నప్పుడు అప్ప చెప్పాలని తెలియదానే పోరి?
అది అది అట్లా గడ్డి పెట్టి దీనికి.
ఆగరాదురా ఓ పోడా, నేను అడుగుతూనే ఉంటి, ఓ దిక్కు ఏమో అట్లా ఎగబడితివి.
ఏయ్ ఏమైనా అట్ట అడుగు అడుగుతుంటే సప్పుడు చేయవు, చెప్పాడు చెప్పు, సమాధానం చెప్పాటు.
ఇగో అక్క, నీ దగ్గర దాచేది ఏం లేదు. పెళ్ళి అయ్యే ముంగట మా మా ఇంటి ముందటికి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి లక్ష రూపాయలు తులం బంగారం పెడతా అన్నారు. అదే మా అయ్య ఈయనకు ఒప్పుకుంటా అని అన్నాడు, ఒప్పుకున్నాడు. లక్ష రూపాయలు ఇచ్చినాం, తులం బంగారం పెట్టలే, వాళ్ళు ఇయ్యలే, నేను పెట్టలే.
ఆ, ఈ తాగుబోతాడేమో నన్ను కొంచెం ఉంచుకోబట్టే ఇప్పుడు నన్ను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడతా అంటే నేను ఈడ పోవాలక్క. ఇప్పుడు నా బతికేం కావాలక్క?
ఏంరా వారి లక్ష రూపాయలు ఇచ్చిరంట కదరా, మరి గా సర్కారోళ్ళు ఇయ్యదానికి గా పోర్నేం చేయమంటావురా?
ఇగో నేను కూడా ఇన్ని రోజులు గట్లనే సప్పుడు చేయకున్నా, కానీ ఇలా బంగారం ధర లక్ష పద్నాలుగు వేల రూపాయలు అయింది. ఎవడు వదులుకుంటాడు చెప్పు కానీ పైసలు?
అవునవునవును, బంగారం ధరనైతే చూస్తుంటే సుక్కలకి పోవట్టే. బంగారం ధర మళ్ళా పెరిగిందంటల్లో ఈ రష్యావోడు అమెరికోడు పంచాయతీ పెట్టుకొని ఇగో బంగారం ధరలు గిట్లా పెంచి వాడు కాబట్టే.